అజహరుద్దీన్ తనకు కేటాయించిన శాఖలపై అసంతృప్తిగా ఉన్నారా? తాను కోరుకున్నది వేరే అయితే అప్పగించింది వేరే శాఖల? ఇంతకీ ఆయన ఆశపడ్డ శాఖలేంటి? అడిగినా ఎందుకు ఇవ్వలేదు? తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో మాజీ క్రికెటర్ మహమ్మద్ అజహరుద్దీన్ ప్రమాణ స్వీకారం చేసిన నాలుగు రోజుల తర్వాత చివరికి ఆయనకు శాఖలు కేటాయించబడ్డాయి. మైనార్టీ సంక్షేమ శాఖతో పాటు పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ శాఖ బాధ్యతలు ఆయనకు ఇవ్వడం ద్వారా ఈ సస్పెన్షన్కు ముగింపు పలికారు సీఎం రేవంత్ రెడ్డి. కానీ ఈ నిర్ణయానికి వెనుక ఆసక్తికరమైన రాజకీయ సమీకరణాలు ఉన్నాయని అంటున్నారు. సీఎం రేవంత్ సర్కార్లో కీలకమైన హోంశాఖ తనకే ఇవ్వాలని అజహరుద్దీన్ గట్టి పట్టుదలతో ఉన్నట్లు గాంధీ భవన్లో వర్గాలు చెబుతున్నాయి. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మైనార్టీ నేత మహమ్మద్ అలీకి హోంశాఖను కేటాయించడం, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మైనార్టీకి ప్రాధాన్యత ఇస్తుందని సంకేతంగా హోంశాఖ తనకు ఇవ్వాలని అజార్ ఆశించారని, కానీ అవి దక్కలేదని, అందుకే అసంతృప్తిగా ఉన్నారని అంటున్నారు. రాజకీయ సమీకరణాలను దృష్టిలో పెట్టుకునే సీఎం రేవంత్ రెడ్డి మైనార్టీ సంక్షేమ శాఖతో పాటు క్రీడా శాఖ ఇవ్వాలని ప్రతిపాదించగా అజార్ మాత్రం హోంశాఖకే మొగ్గు చూపారట. రేవంత్ రెడ్డి మాత్రం స్పష్టంగా ప్రస్తుతం సామాజిక సమీకరణాల దృష్ట్యా హోంశాఖ ఇవ్వడం సాధ్యం కాదని అజార్కు చెప్పినట్లు పార్టీ వర్గాలు చెప్తున్నమాట. జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన అజార్కు మంత్రి పదవి ఇవ్వడమే ఇప్పటికే కాంగ్రెస్ సీనియర్ నేతల్లో అసంతృప్తి రేపింది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయనకు హోంశాఖ లాంటి కీలక బాధ్యత ఇస్తే అసంతృప్తి మరింత పెరుగుతుందనే భయంతోనే సీఎం రేవంత్ వెనుకడుగు వేశారని, అంతేకాకుండా ప్రస్తుత మంత్రుల శాఖల పునర్కేటాయింపుతో కూడిన సమస్యలు కూడా ఈ నిర్ణయంపై ప్రభావం చూపించాయి. ముఖ్యంగా క్రీడా శాఖను వాకిటి శ్రీహరి వద్ద నుంచి, మైనార్టీ శాఖను అడ్లూరి లక్ష్మణ్ వద్ద నుంచి తీసివేయాల్సి రావడంతో అంతర్గత సమతుల్యత దెబ్బతింటుందనే ఆందోళనలో ప్రభుత్వం ఉందట. అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నారని అంటున్నారు. ఇక్కడ హస్తం పార్టీది మరో ఆలోచన కూడా ఉందట. అదేంటంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మైనార్టీ ఓటర్లను ఆకర్షించడమే కాంగ్రెస్ ప్రధాన వ్యూహంగా కనిపిస్తుంది. అందుకే అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇవ్వడమే కాకుండా మైనార్టీ సంక్షేమ శాఖను కేటాయించడం ద్వారా మైనార్టీ వర్గంలో తమ అనుబంధాన్ని బలపరచాలనే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. కానీ హోంశాఖ ఇవ్వకపోవడం అజార్కు నిరాశ కలిగించిన మైనార్టీ ఓటర్లకు సంకేతాత్మకంగా ఉన్న ఈ శాఖ కేటాయింపుతో పార్టీ తన రాజకీయ లెక్కల్ని సర్దుబాటు చేసుకుంది. సామాజిక సమీకరణాలు, సీనియర్ నేతల అభిప్రాయాలు, మంత్రుల మధ్య శాఖల మార్పులు వంటి అంశాలన్నీ పరిగణలోకి తీసుకున్న సీఎం రేవంత్ రెడ్డి చివరికి తన అభీష్టం ప్రకారమే అజార్కు శాఖలు కేటాయించారు. హోంశాఖ ఇవ్వకపోయినా మైనార్టీ సంక్షేమం, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ శాఖల ద్వారా అజార్కు గౌరవప్రద స్థానం కల్పించినట్లు కనిపిస్తుంది.
నిజానికి చెప్పాలంటే అజార్ కోరుకున్నది హోంశాఖ, కానీ రేవంత్ రెడ్డి ఇచ్చింది మాత్రం సమీకరణాలకు సరిపోయే సమాధానం. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.